ప్రియమైన దేవుని వర్లరా, మరి Ex-Pastor సత్యబాబు గారు బైబిల్ మీద అదే పనిగా బురద జల్లడం మనం చూస్తున్నాం. బైబిల్లో ఉన్న మాటల్ని తప్పు పట్టే ప్రయత్నం ఆయన విపరీతంగా చేస్తున్నాడు. ఇందులో భాగంగా దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం తప్పిందని ఆయన ఒక వీడియో మాట్లాడడం మీరు చూసే ఉంటారు. అందులో ఆదికాండం 15 అధ్యాయము 16 వచనంలో రాయబడినట్లుగా, లేదా ఆ సందర్భంలో రాయబడినట్టుగా, కనాను దేశంలో ఉన్న అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ, నీ సంతతి వారు ఐగుప్తు దాస్యానికి వెళ్ళిపోతారు, అక్కడ నుండి మళ్ళీ నీ నాలుగవ తరం వారు మళ్ళీ తిరిగి ఈ కనాను దేశం వస్తారు అని దేవుడు మాట ఇచ్చినట్టుగా మనకు అక్కడ కనబడుతూ ఉంటుంది. ఈ మాటని ఆధారం చేసుకుని ఆయన నాలుగవ తరం అని అంటే, నాలుగవ తరం అంటే ఇస్సాకు ఒక తరం, యాకోబు రెండవ తరం, అలాగే లేవి మూడవ తరం, లేవి కుమారుడు కాహతు నాలుగవ తరం. అంటే మొదటి తరం ఇస్సాకని, రెండవ తరం యాకోబని, మూడవ తరం యాకోబు కుమారుడు లేవి అని, నాలుగవ తరం లేవి కుమారుడు కాహతు. అంటే నాలుగవ తరం వారు మళ్ళీ ఈ దేశానికి వస్తారో అని చెప్పాడు. కాబట్టి లేవి కుమారుడు కాహతు ఈ దేశానికి రావాలి, కానీ రాలేదు. లేదంటే యాకోబు కుమారుల్లో అంటే ఈ 12 మంది కుమారుల్లో వారి కుమారులు ఎవరైనా ఈ దేశానికి రావాలి, కానీ ఆ తరం కూడా గతించిపోయింది. కాబట్టి దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం తప్పింది అని ఈయన మాట్లాడడం మనం చూస్తున్నాం. ఈయన మాట్లాడుతూ లూకాసువార్త 1 అధ్యాయము 37 వచనంలో రాయబడినట్లుగా దేవుని మాటలు ఏవి కూడా నిరర్థకము కావు అని చెప్పాడు. కానీ దేవుడు చెప్పిన మాట ఇలా నిరర్థకమైపోయింది, నెరవేరలేదు అని ఈయన మాట్లాడుతున్నారు. మళ్ళీ ఉచిత సలహా ఏంటంటే, కంగారు పడకండి, బైబిల్ దగ్గర పెట్టుకోండి, బైబిల్లో అలా ఉందో లేదో మీరు ఆలోచించండి, మీ మనసుకి మీకు అర్థమవుతుంది అన్న మాటను కూడా ఆయన మాట్లాడారు. దీనికి స్పష్టమైన సమాధానం నేను చెబుతాను. దానికంటే ముందుగా సత్యబాబు గారికి ఒక ప్రశ్న నేను వేసి ఆ తర్వాత దీనికి సమాధానం చెప్తాను. ఇది కేవలం సత్యబాబు గారికి మాత్రమే ఈ ప్రశ్న, ఇంకెవరికే కాదు. ఇది కేవలం సత్యబాబు గారికి మాత్రమే, ఏ హిందువులకి ఈ ప్రశ్న కాదు. కేవలం ఈ ప్రశ్న సత్యబాబు గారికి మాత్రమే. భాగవతంలో, అలాగే రామాయణంలో, మహాభారతంలో ఈ మూడు పుస్తకాల్లో ఒక సందర్భం రాయబడింది. అదేంటంటే క్షీరసాగర మదనం, అంటే పాల సముద్రాన్ని చిలకడం అనే సందర్భం రాయబడింది. నేను ఒక ప్రశ్న సూటిగా వేస్తున్నాను. ఇన్ని గ్రంథాల్లో రాయబడిన ఈ పాల సముద్రం క్షీరసాగరం ఎక్కడుంది? సూటిగా అడుగుతున్నాను సత్యబాబు గారిని, క్షీరసాగరం ఎక్కడుంది? మీరు కంగారు పడకండి, మీరు భౌగోళికంగా ఉన్న మ్యాప్లన్నీ దగ్గర పెట్టుకోండి, మీ గ్రంథాలను దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకుని ఇది ఎక్కడుందో పాయింట్అవుట్ చేయండి.
అది మీ మనసుకే అర్థమవుతుంది, ఉందా లేదా అన్న విషయం మీ మనసుకే అర్థమవుతుంది. ఇది నేను ఆయనకు మాత్రం వేస్తున్న ప్రశ్న, దీనికి సమాధానం చెప్పాలి. బైబిల్ని తప్పుపట్టడం, బైబిల్లో రాయబడిన విషయాలు తప్పని నిరూపించే ప్రయత్నం చేయడం కాదు, కానీ ముందు మీ గ్రంథాల్లో ఉన్న ప్రశ్నలు, మీ గ్రంథాల్లో ఉన్న సందర్భాలు, మీ గ్రంథాల్లో ఉన్న ఈ క్షీరసాగరం అనేది ఎక్కడుందో మీరు నిరూపించాలి. ఇప్పుడు బైబిల్లో ఉన్న విషయాలు తప్ప, లేకపోతే సత్యబాబు గారు మీరు చదువుతున్న గ్రంథాల్లో ఉన్న విషయం తప్ప అనేది మీకే స్పష్టమవుతుంది, మీ మనసుకే తెలుస్తుంది. ఇది నేను మీకు వేస్తున్న ప్రశ్న. ఇక మీరు వేసిన ప్రశ్నకు సమాధానం చెప్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. అబ్రహాము 4 తరాలు అని మీరు ఎలా లెక్క పెట్టారంటే, అబ్రహాము తరాలని ఇస్సాకు దగ్గరికి వెళ్ళిపోయి లెక్కెడతారు. ఇస్సాకు, యాకోబు, లేవి, కాహతు అని లెక్క పెట్టారు. తప్పండి, ఇలా లెక్క పెట్టకూడదు. అబ్రహాము తరాలు అని అనగానే అబ్రహాముతో కలిపి లెక్క పెట్టాలి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు కుమారులు, ఇది ఇలా లెక్క పెట్టాలి. మీకు బాగా అర్థం కావాలంటే కొద్దిగా మీకు బైబిల్ తెలుసు కాబట్టి మత్తయి సువార్త 1వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చదువుకుందాం. అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరములు అని రాయబడుతుంది. అక్కడ అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరములు అని రాయబడుతుంది. అంటే ఈ తరాలను లెక్క పెట్టేటప్పుడు, ఈ 14 తరాలను లెక్క పెట్టేటప్పుడు అబ్రహాము దగ్గర నుండి అన్నప్పుడు అబ్రహాముని తీసేసి లెక్క పెట్టలేదు అక్కడ, అబ్రహాముని కలిపి లెక్క పెడతారు. నేను ఆ పేర్లు చదువుతాను, మీరు లెక్క పెట్టండి. అబ్రహాము 1 అబ్రహాము, 2 ఇస్సాకు, 3 యాకోబు, 4 యోధ, 5 పెరెసు, 6 ఎస్రోను, 7 ఆరాము, 8 అమ్మినాదాబు, 9 నైసోను, 10 షల్మాను, 11 బోయజు, 12 ఓదేదు, 13 యెషయా, 14 దావీదు. ఇక్కడ వరకు 14, ఇవన్నీ కూడా 14 తరాలు. అంటే ఈ తరాలను లెక్క పెట్టేటప్పుడు అబ్రహాము గారిని కూడా కలిపి లెక్క పెట్టాలి. ఇప్పుడు మీరు చేసిన పొరపాటు ఏంటంటే, అబ్రహాము యొక్క 4వ తరం ఇక్కడికి వస్తుంది అని అంటే అబ్రహాము గారిని తీసేసి లెక్క పెట్టారు. ఇది తప్పిది. లెక్కలో బైబిల్ లెక్కలు తెలియాలి. బైబిల్ లెక్కలు తెలియకోకుండా మీ ఇష్టానుసారంగా మీ హృదయానికి పుట్టిన దాన్ని మీరు కిట్టించుకుని లెక్క పెట్టుకోవడం తప్పు. బైబిల్ చెప్తుంది అబ్రహాము 4 తరాలు అంటే అబ్రహాముతో కలిపి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు కుమారులు. యాకోబుని ఇశ్రాయేలు అంటారు, యాకోబుని ఇశ్రాయేలు అంటారు. అంటే యాకోబు వారు, యాకోబు సంతతి వారు ఇశ్రాయేలీయులు. వీరు 4వ తరం. ఆదికాండము 15వ అధ్యాయం 16వ వచనంలో నీ 4వ తరము వారు, నీ 4వ తరము వారు, బాగా వినాలి, నీ 4వ తరము వారు. ఇక 4వ తరం ఎవరు? ఉదాహరణ మాట్లాడితే యాకోబు 3, యాకోబు పిల్లలు 4వ తరం. అంటే ఈ 12 మందిలో ఎవరైనా 4వ తరంలో ఉన్నవారే. ఈ 4వ తరము వారు ఒకవేళ యోధానే తీసుకుంటే యోధావారు, యోధావారు అంటే యూదులు.
ఒకవేళ లేవిని తీసుకుంటే లేవీయులు నాలుగవ తరము వారు అంటే నాలుగవ తరం వారు ఎవరు? నాలుగవ తరం ఏంటి? నాలుగవ తరము రూబేను, సిమియోను, లేవి, యూదా, జెబులోను, నఫ్తాలి, ఎఫ్రాయిము, మనస్సే, బెన్యామీను ఇలా ఉన్నారు కదండి. వీరి సంతతి వారు అని అర్థం. నాలుగవ తరము వారు అంటే నాలుగవ తరము ఈ 12 మంది, నాలుగవ తరము వారంటే ఈ 12 మంది నుంచి వచ్చిన వారి సంతతి వారు అని అర్థం. కాబట్టి బైబిల్లో దేవుడు ఎక్కడా కూడా ఆవేశపూరితంగానే ఆలోచన లేకుండా రాయించలేదు. దేవుడు ఈ గ్రంథాన్ని మనుషుల ఇచ్చ వలన, మనుషుల ఆలోచన వలన దీన్ని రాయించలేదు. పరిశుద్ధాత్మ ప్రేరణ వలన దీన్ని రాయించాడు. కాబట్టి అక్కడ రాయబడింది ఆదికాండం 15:16లో రాయబడిన ఒకవేళ అది వాగ్దానం కాదు, ఒకవేళ వాగ్దానం అనుకుంటే దేవుడు అబ్రహాముకు చేసిన ఆ వాగ్దానం తప్పలేదు. తరము వారే వచ్చారు. ఏ తరం వారు? నాలుగవ తరము వారు, యూదా వారు, లేవి వారు, రూబేను వారు, ఈ గోత్రాల వారే వచ్చారు. కాబట్టి దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం నెరవేరింది. యెహోషువ గ్రంథంలో అంటాడో, ఆయన సెలవిచ్చిన శుభవాగ్దానములలో ఏదియు తప్పి ఉండలేదు. ఇది బైబిల్ తెలియని సత్యబాబు గారికి మా యొక్క సమాధానం. కానీ నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నకు సమాధానం మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఏంటది? క్షీరసాగరం ఎక్కడుంది?